ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము దేవుడు నోవహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను దేవుడు భూమి మీద వాయువు విసరునట్లు చేయటం వలన నీళ్లు తగ్గిపోయెను అగాధ జలముల ఊటలను ఆకాశపు తూములును మూయబడెను ఆకాశము నుండి కొరియుచున్న ప్రచండ వర్షము నిలిచిపోయెను అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమముగా తీసిపోవచుండను నూట యాభై దినములైన తరువాత నీళ్లు తగ్గిపోగా ఏడవ నెల పదిహేడవ దినమున ఓడ అరారాతు కొండల మీద నిలిచేను నీళ్లు పదివ నెల వరకు క్రమముగా తగ్గుచూ వచ్చెను పదియవ నెల మొదటి దినమున కొండల శిఖరములు కనబడెను నలభై దినములైన తరువాత నోవహు తను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను అది బయటికి వెళ్లి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోగు వరకు ఇటు అటు తిరుగుచుండెను మరియు నీళ్లు నేల మీద నుండి తగ్గినవో లేదో చూచుటకు అతడు తన యొద్ద నుండి నల్లపావురం ఒకటి వెలుపలికి పోవిడిచెను నీళ్లు భూమి అంతటి మీద నున్నందున తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనుక ఓడలనున్న అతని యొద్దకు తిరిగి వచ్చెను అప్పుడు అతడు చెయ్యి చాపి దాన్ని పట్టుకొని ఓడలోనికి తీసుకొనెను అతడు మరి ఏడు దినములు తాలి మరల ఆ నల్ల పావురమును ఓడల నుండి వెలుపలికి విడిచెను సాయంకాలమున అది అతని వద్దకు వచ్చినప్పుడు తృంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయానని నోవహునకు తెలిసాను అతడింకా మరి ఏడు దినములు తాళి ఆ పావురమును వెలుపలికి విడిచెను ఆ తరువాత అది అతని యొద్దకు తిరిగి రాలేదు మరియు ఆరు వందల ఒకటవ సంవత్సరము మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయెను నోవహు కప్పు తీసి చూచినప్పుడు నేల ఆరియుండెను రెండవ నెల ఇరవై ఏడవ దినమున భూమి ఎండి ఉండెను అప్పుడు దేవుడు నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడండ్రును ఓడలో నుండి బయటకి రండి పక్షులు పశువులు భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరులలో నీతో కూడా నున్న ప్రతి జంతువును వెంటబెట్టుకుని వెలుపలికి రావలెను అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలెనని నోవహుతో చెప్పెను కాబట్టి నోవహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండును బయటకి వచ్చిరి ప్రతి జంతువును ప్రాకు ప్రతి పురుగును ప్రతి పిట్టయు భూమి మీద సంచరించినవన్నీయు వాటి వాటి జాతుల చొప్పున ఆ ఓడలో నుండి బయటకి వచ్చెను అప్పుడు నోవహో యహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠము మీద దహన బలి అర్పించెను అప్పుడు యహోవా ఇంపైన సువాసన నాగ్రానించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించెను ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది నేనిప్పుడు చేసిన ప్రకారముగా ఇకను సమస్త జీవులను సంహరింపను భూమి నిలచి ఉన్నంత వరకు వెదకాలమును కోతకాలమును శీతోష్ణములును వేసవి శీతకాలములును రాత్రింబగలును ఉండక మానవని తన హృదయములో అనుకొనెను